మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు మన మన బ్రహ్మారెడ్డి గారి ప్రోత్సాహంతో ఫస్ట్ ఫస్ట్ మన జిల్లాలోనే ఫస్ట్ రోడ్డు సీసీ రోడ్డు మా ఊర్లోనే స్టార్ట్ అయింది. మనం మనం వేసేసాం ఫస్ట్ రోడ్డు, ఫస్ట్ కాలాలు ఏదైనా కానీ. అదిగా బ్రహ్మారెడ్డి గారు వచ్చిన తర్వాత ఎక్కడ గొడవలు కానీ అసలు అసలు ఏమి లేవు, ప్రశాంతంగా ఉన్న ప్రజలు. ఎందుకంటే మా నాయకులు ఏం చెప్పారంటే మాకు, మీరు ఎవరితో గొడవ పెట్టుకోవద్దు, మీరు ఎవరిని ఏమనొద్దు, మీరు మంచిగా ఉండండి, అందరిని మంచి చూడండి, మనం ఎంతసేపు ఉండా డెవలప్మెంట్ అభివృద్ధి మీదనే మనం దృష్టి పెడదాం, మనకు కావాల్సింది కూడా అది. మరి అట్లా బ్రహ్మారెడ్డి గారు ఏం చెప్పారంటే, మీకు ఏం కావాలంటే మేము పూర్తి సహకారం అందిస్తాం మీ మీ గ్రామాన్ని డెవలప్ చేసుకోవటానికి. గత ప్రభుత్వంలో అభివృద్ధి ఎక్కడా లేదు సరే. సంక్షేమం అంటే సంక్షేమం ప్రతి ఏ ప్రభుత్వం సంక్షేమం చేస్తూ ఉంటుంది. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఆ గత ప్రభుత్వం కంటే సంక్షేమం ఇంకా ఎక్కువ చేస్తున్నారు. ఏంటంటే పెన్షన్లు, గత ప్రభుత్వం పెన్షన్లు రెండు వేల నుంచి మూడు వేలు పెంచడానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు తీసుకుంది. ఈ ప్రభుత్వం రావటం స్టార్టింగ్ స్టార్టింగ్ తోటి వెయ్యి రూపాయలు మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచేసింది. వికలాంగులకి ఆరు వేలు చేసింది. మరి ఆ సాహసోపేత నిర్ణయం ఇప్పుడు, ఎందుకంటే డబ్బులు లేవు, బడ్జెట్ లోటు బడ్జెట్ అయినా కానీ ప్రభుత్వం మాట ఇచ్చింది, మాట మీద నిలబడింది. పెన్షన్లు ఇప్పుడు సచివాలయ అధికారులు ఒకటి రెండు రోజుల్లో ఒకటి రెండు అసలు ఒక్క రోజులోనే పనిచేస్తున్నారు మొత్తం మొత్తం రాష్ట్రం ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం సాయంత్రానికో ఏదన్నా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే తప్ప లేకపోతే ఖచ్చితంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు వాలంటీర్లకు రెండు మూడు రోజులు టైం తీసుకునేది, ఇప్పుడు అలా లేదు, ఇప్పుడే బాగుంది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఒక ఐదు నెలలు అయింది కదా, నాలుగు నెలలు ఇప్పుడు ఐదు నెలలు జరుగుతుంది. అయితే ఇప్పుడు కొన్ని కొన్ని ఆల్రెడీ చేసేసింది. ఇప్పుడు ఏదైతే పెన్షన్లు అయితే మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి, మరి గ్యాస్ సిలిండర్ ఇంటింటికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అది ఓకే చేసేసింది. మరి ల్యాండ్ టైటిల్ యాక్ట్ అదేంటంటే దాని మీద ప్రజలకు అనేక అనుమానాలు ఉన్నాయి, అది రద్దు చేసింది. అది మంచి పని. ఇప్పుడు జనాలకు అది ప్రజలకు అనుమానాలు లేకుండా నివృత్తి అయింది. ఇంకా ఈ ఇప్పుడు రైతు ఇప్పుడు రైతు భరోసా ఉంది కదా, సరే కొంచెం టైం తీసుకొని అయినా కానీ ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే చెప్పిన మాట ఇచ్చిన తర్వాత మాట తప్పుకునే ఇది చంద్రబాబు నాయుడు గారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కానీ సరే జనసేన టీడీపీ బీజేపీ ఎవరైనా సరే మాట అంటే తప్పుకోరు, మాట అంటే ఖచ్చితంగా చేసి పెడతారు. ఆ నమ్మకం ఉంది, ప్రజలకు కూడా ఆ నమ్మకం ఉంది. కాకపోతే కొంచెం టైం టైం పడుతుంది, ఎందుకంటే తీసుకొని అన్ని విధి విధానాలు రూపొందించుకోవాలి కాబట్టి అది.
ఇప్పుడు ప్రభుత్వం అంటే ఇప్పుడు ప్రభుత్వం ఐదు నెలలైనా కానీ డెవలప్ అభివృద్ధి స్టార్ట్ అయింది ఎక్కడికక్కడే. ఇప్పుడు రేట్లు రోడ్లు ఉన్నాయి, అంతకుముందు గుంతల రోడ్లు, ఎక్కడ ప్రయాణం చేయాలి నరకయాతన. ఇప్పుడు మొత్తం రోడ్లు మొత్తం ముందు గుంతలు పూడి చేస్తున్నారు, రోడ్లు మొత్తం క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు రోడ్లు ఇప్పుడు ఎప్పుడైనా సరే డెవలపింగ్ అంటే ముందు రోడ్లు బాగుండాలి. రోడ్లు బాగుంటేనే ప్రయాణం కానీ ఏదైనా కానీ డెవలపింగ్ స్టార్టింగ్ స్టార్ట్ అయింది. మరి అది అమరావతి రాజధాని, రాజధానికి మన ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ పదిహేను వేల కోట్లు తెచ్చేసిండు, మాట్లాడుతూనే ఉండరు. ఏదైనా కానీ డెవలప్ ఇప్పుడు డెవలప్ బాగుంది, ఇంకా అవుద్ది. ఇప్పుడు స్టార్టింగే కదా అది. ఏది పెట్టుబడులు, పెట్టుబడులు అంటే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారో ఇప్పుడు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూనే ఉన్నాయి, వరదలు వస్తున్నాయి. అంతకుముందు పెట్టుబడులు లేవు ఎక్కడ. అది డెవలపింగ్ ఉంది, యువతకు కూడా ఉద్యోగాలు వస్తాయని నమ్మకం ఉంది, అదొక భరోసా, నమ్మకం. గ్యారంటీగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని నమ్మకం ఉంది. మన ఎమ్మెల్యే గారు కూడా జాబ్ మేళా పెట్టించారు. జాబ్ మేళా ఎందుకంటే మన నియోజకవర్గంలో ఎక్కడైనా నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశం మీద ఆయన కంపెనీలను హైదరాబాద్ హైదరాబాద్ నుంచి కంపెనీ ప్రతినిధులను పిలిపించి మాట్లాడి పెట్టించిన చాలా వరకు ఉద్యోగాలు ఇప్పించే మార్గం కూడా చేస్తుండ్రు. ఎమ్మెల్యేగా మన ఎమ్మెల్యే గారు రావడంతో అభివృద్ధి ఇప్పుడు అది. మరి వరికపూడి సెల, వరికపూడి సెల కూడా ఇప్పుడు దాని ఫారెస్ట్ క్లియరెన్స్ అన్నీ వస్తే అనుమతులు స్టార్ట్ అయితే ఇంకా ఒక వన్ ఆర్ టూ రెండు సంవత్సరాల్లో సంవత్సరం రెండు సంవత్సరాల్లో పూర్తయిద్ది, అయిపోద్ది మొత్తం. నీళ్లు, మంచినీరు, తాగునీరు మరి గ్రామాలకి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే ప్రణాళిక కూడా ప్రభుత్వం ఉంది. ఏదైనా డెవలపింగ్ చూస్తారు, చూస్తారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చూస్తారు. ముందు ముందు మీకే అప్పుడు చూడండి, అంత బాగుంటుంది. ఊరిని అభివృద్ధి పదంలో నడిపించాలని మా ఉద్దేశం. అవసరమైతే మా సొంత డబ్బులు పెట్టుకొని అయినా కానీ సరే ప్రభుత్వం చేసే పనులతో మేము కూడా యాడ్ చేసి సరే ఒక స్టార్టింగ్ స్టార్టింగ్ రావడంతో సీసీ రోడ్డు వేసినాం, బోరు బోరు ఒకటి వేయించాం. బోరు ఎందుకంటే ఆడ ప్రజలు ఇబ్బంది పడతారు నీళ్ళకి లేకపోతే, బోరు సొంత బోరు వేయించాం, సీసీ రోడ్డు కాలాలు కట్టించాం, డ్రైనేజీ వ్యవస్థను ఎక్కడ డ్రైనేజీ వ్యవస్థ మరి కంప చెట్లు కానీ ఎక్కడున్నా కానీ మొత్తం ఎక్కడికక్కడ చేపించి పెట్టినాం. ఇంకా చేస్తూనే ఉంటాం. ఇంకా ఏ ప్రజలకు ఏ ఇబ్బందులు వచ్చినా కానీ మేము ముందుంటాం, మేము ఉన్నాం మీకు తీర్చడానికి చేయటానికి అనేది మా లక్ష్యం. ప్రజలు వాళ్ళు వచ్చి చెప్పాలి. ఇప్పుడు మా వాటర్ ట్యాంక్ పెట్టి నీళ్ళు కూడా సప్లై చేస్తున్నాండి. మాకు ఇబ్బంది ఇక్కడ నీళ్ళు ఏమంటే అడిగితే వచ్చిన అడిగిన క్షణం పంపిస్తూనే ఉండు. మా మా సొంత ట్రాక్టర్ పెట్టి సొంత ట్యాంకీ, అది గవర్నమెంట్ ఏం కాదు, సొంత చేసి పెడుతున్నాం. ఇంకా చేయాలని చేస్తాం కూడా మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి, బ్రహ్మారెడ్డి గారి ఆశీస్సులతోటి. ఎందుకంటే ఆయన మాకు మాకు అభివృద్ధి ప్రదాత. ఆయన కురి శివారెడ్డి గారి ప్రోత్సాహంతో డెవలపింగ్. ఎందుకంటే ఎమ్మెల్యే గారు మా గ్రామానికి ఇంకా మా గ్రామానికి వాటర్ ట్యాంకీ లేదు. ఏది over head tank, water water tank ఏర్పాటు చేసి గ్రామాలలో ఇంటింటికి తాగునీరు ఇచ్చే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. మేము కూడా వాళ్ళ మీద ఒత్తిడి చేస్తాం. ఇంకా రోడ్లు కానీ ఇంకా ఏదైనా ఏ విషయంలో అయినా కానీ ఎమ్మెల్యే గారిని మేము బతిలాడుకొనైనా సరే, మేము వాళ్ళ మీద ప్రెజర్ పెట్టైనా సరే మేము అన్ని చేపించి ఊరిని డెవలప్లో తీసుకెళ్తాం. మళ్ళీ చెప్పండి, గతంలో మాచర్ల ప్రాంతం అల్ల అల్లర్లుగా అల్లర్లు అంటే ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందంటే మాచర్ల అంటే భయపడే పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మన ఎమ్మెల్యే గారు మన బ్రహ్మానంద రెడ్డి గారు ఎక్కడ గొడవలు లేకుండా, ఎక్కడ కబ్జాలు లేకుండా, ఎక్కడ ఈ ఏం న్యూసెన్స్ లేకుండా మొత్తం ప్రశాంత వాతావరణం తీసుకొచ్చారు. ప్రశాంత వాతావరణం తీసుకొచ్చి ఆయన ఒకటే చెప్తాడు, మనకి ఇవి గొడవలు కాదు, మనకు అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి. ఎక్కడైతే ఈ అది ఉందనుకో దాన్ని రూపుమాపుతారు. సరే మన పార్టీ అయినా సరే ఎవరైనా సరే ఏదన్నా కానీ అల్లరి చెల్లిపని చేస్తే ఒప్పుకో ఒప్పుకోడు ఆయన, ఒప్పుకోడు. ఇలా ప్రశాంత వాతావరణం తీసుకొచ్చినందుకు, అభివృద్ధిలో తీసుకెళ్తున్నందుకు మన ఎమ్మెల్యే బ్రహ్మానంద రెడ్డి గారికి, మరి అలాగనే మరి కూటమి ప్రభుత్వం మన మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ పవన్ కళ్యాణ్ గారికి, అలానే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మా తరపున, మా పార్టీ తరపున, మా మా గ్రామం తరపున, అందరి తరపున అభినందనలు తెలియజేస్తున్నాం.